Hi friends, welcome to my channel Saraswathi Vlogs. ఈరోజు వీడియోలో టేస్టీగా హెల్తీగా carrot halwa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అందుకోసం ముందుగా క్యారెట్స్ తీసుకొని వాటిపై మచ్చలు అవి ఏవి లేకుండా carrot పైన ఉన్న ఒక లేయర్ని పీల్ చేసుకొని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక క్యారెట్ని రెండు ముక్కలుగా చేసి అన్నీ ఇలానే చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ముక్కలుగా లేకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మీకు ఓపిక ఉంటే తురుముకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ వరకు అయితే నెయ్యి వేసుకోవాలండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టిన carrot తురుమును ఇందులో వేసేసుకొని వేయించుకోవాలి. ఈ carrot తురుముని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ పాటు అయితే వేయించాలండి. 15 మినిట్స్ తర్వాత పచ్చి వాసన అనేది పోయి ఉడికినట్టుగా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 1.5 కప్ కాల్చి చల్లార్చిన పాలను తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చి పాలనైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పాలన్నీ పోయి పొడి పొడిగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఈ మిశ్రమాన్ని కలుపుతూ ఉండాలి. carrot మిశ్రమం ఈ విధంగా పొడి పొడిగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి తురుము పెట్టుకున్న బెల్లాన్ని 1.5 కప్ అయితే తీసుకోవాలి. ఈ బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. మీరు ఇందులో కావాలంటే పాల పొడిని కానీ పచ్చి కోవాని కానీ వాడుకోవచ్చు. నేను అవేవి వాడకుండా హాఫ్ కప్ మిల్క్ ఎక్కువ తీసుకున్నానండి. ఈ carrot halwa carrot తురుముని కుక్కర్లో ఉడకబెట్టి కూడా చేస్తుంటారు. అలా కుక్కర్లో ఉడకబెట్టకుండా నెయ్యిలో ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే carrot halwa అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యిని ఇష్టపడే వాళ్ళైతే ఇంకో 2 స్పూన్స్ వేసుకోండి. ఇలా ఈ బెల్లం సిరప్ కూడా మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ carrot halwa లోకి ఒక 3 ఇలాచీలు పొడిగా చేసుకుని వేసుకోవాలి. ఈ carrot halwa కొంచెం గట్టి పడేంత వరకు కలుపుతూ ఉండాలి. మీరు ఇందులోకి కావాలంటే ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకోవచ్చండి. నేనైతే ఏది వేయట్లేదు. ఈ halwa ఇంకొంచెం గట్టి పడితే సరిపోతుందండి.
ఇంతే అండి, simple and tasty carrot halwa ready. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా, క్విక్గా, టేస్టీగా చేసామో. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.